మిత్రులారా, ప్రముఖ కథా నవల రచయిత త్రిపురనేని గోపీచంద్ వర్ధంతి నవంబరు రెండు. చిన్న కథలు రచించడంలో త్రిపురనేని గోపీచంద్ సిద్ధహస్తులు. శతావధాని, కవిరాజు, విప్లవ కవి, నాస్తికోద్యమ నాయకులు త్రిపురనేని రామస్వామి చౌదరి గారి జ్యేష్ఠపుత్రులు వీరు. ఆంధ్ర ఆంగ్ల సాహిత్యాలను క్షుణ్ణంగా అధ్యయనం చేసి ఆకలింపు చేసుకున్నాడు. కొందరు ప్రఖ్యాత పాశ్చాత్య కథకులు వారిని కదిలించి ప్రభావితం చేశారు. ఆ విషయాన్ని గోపీచంద్ గారు స్వయంగా ఇలా చెప్పుకున్నారు. నాకు మొదట్లో చెకోవ్ కథలు, తర్వాత బేట్స్ కథలు, ఆ తర్వాత సారోయిన్ కథలు నచ్చుతూ వచ్చినాయి. మధ్య మధ్య నన్ను పుష్కిన్, గోర్కీ, మామ్, ఓ హెన్రీ మొదలైన వాళ్ళు వదలకుండా, కదలనివ్వకుండా పట్టుకుంటూనే ఉండేవారు అంటూ ఆయా రచయితల్లోని తనని ఆకర్షించిన విశేషాంశాలను కూడా వివరించారు గోపీచంద్. త్రిపురనేని గోపీచంద్ సుమారు ముప్పై ఐదేళ్ల సాహిత్యంలో చిన్న పెద్దవి కలిపి పన్నెండు నవలలు, వంద దాకా కథలు, ఇంకా నాటకాలు, నాటికలు, వ్యాసాలు, సినిమాలకు దర్శకత్వాలు, సినిమాలకు మాటలు రాశారు. గోపీచంద్ తండ్రి ప్రభావం చేత మొదట హేతువాదిగా, రష్యా విప్లవ ప్రభావం చేత మార్క్సిస్టుగా, తెనాలిలో రాడికల్ హ్యూమనిస్టుల రాయిస్టులనేవాళ్ళు సంఘ రాష్ట్ర నాయకునిగా, ఆ తర్వాత అరవింద్ ఘోష్ ప్రవచించిన అతీత మానవ తత్వ విశ్వాసిగా, కడపటికి షిరిడీ సాయి భక్తునిగా పరిణామం చెందాడు. హేతువాదిగా, భౌతికవాదిగా ఉన్నప్పుడు అదే తనకు పరాకాష్ట అన్న ధోరణిలో రచనలు చేశారు. ఒక దశలో కమ్యూనిజం, రాయిజం, ట్రాట్స్కీయిజం కూడా అతన్ని ప్రభావితం చేశాయి, ఆకర్షించాయి. తర్వాత తాత్విక చింతన ఆరంభమైంది. భగవద్గీతలో ఫ్యాసిజం ఉంది అన్న గోపీచంద్ ఆ తర్వాత దాన్ని ఒక ఉద్గ్రంథంగా ఆమోదించారు. హేతువాద, భౌతికవాద, నాస్తిక తాత్వికత నుండి సంశయవాద, భావవాద, ఆస్తికత దాకా ఆయన ప్రయాణం సాగింది. వారి తండ్రి త్రిపురనేని రామస్వామి గారి ఆలోచనా క్రమం అనే ఒక గొప్ప గ్రాఫు పైకి పై పైకి ప్రయాణిస్తే గోపీచంద్ది పైనుండి కిందికి దొర్లుతూ జారుతూ నేల మీదకి పడిపోయేట్లుగా ఉంటుంది. ఈ పరిణామ క్రమాన్నంతా ఆయన తన సాహితీ వ్యాసంగం ద్వారా చాలా నిజాయితీగా అక్షరబద్ధం చేశారు. త్రిపురనేని గోపీచంద్ శత జయంతి రెండు వేల పదవ సంవత్సరము సెప్టెంబరు ఎనిమిదవ తేదీన. ఆ సందర్భంగా జనసాహితీ వారు అదే నెల ప్రజాసాహితిని ప్రత్యేక సంచికగా తీసుకొచ్చారు. ఆ సంచికలోని సంపాదకీయం మీకిప్పుడు వినిపించబోతున్నాను.
ఆ మొత్తం ప్రజా సాహితీ చదవడం ద్వారా Singamaneni Narayana, Kodavatiganti Kutumbarao, B Suryasagar, R V Ramarao, Aditya, Shrimati T Jayapradadevi, P Babul Reddy, Gopichand గారే రాసినటువంటి అనేక వ్యాసాలు ఇందులో మనం చూడవచ్చు. అందులో దేవుని జీవితం అనే కథావ్యాసం, బీదలంతా ఒక్కటే అనే ఒక కథ, ఇంకా మన తెలుగును రక్షించుకుందాం శీర్షికలో భాషా ప్రయోజనం ఏమిటి అంటూ గోపీచంద్ రాసిన వ్యాసాన్ని కూడా మనము ఈ ప్రజాసాహితీ ప్రత్యేక సంచికలో చూడవచ్చు. త్రిపురనేని గోపీచంద్ శత జయంతి సందర్భంగా ప్రజాసాహితీ పత్రిక సంపాదకీయం వినండి. ఆధునిక యుగం అంటే ప్రజా ఉద్యమాల యుగం. ఇది సాహిత్య కళారంగాలలో మట్టి నుండి మాణిక్యాలను పుట్టించింది. స్వాతంత్ర్య, కమ్యూనిస్టు ఉద్యమాలనే పండ్ల చుట్టుకున్న అనేక వేళ్లలో ఈ మాణిక్యాలు కూడా కొన్ని. పండ్ల చుట్టుకు సూర్యరశ్మి కూడా కావాలి. అది ఆకాశపు దారుల నుండి ఉద్యమ వృక్షాల ద్వారా భూమార్గములోకి ప్రవేశించి తల్లివేరుకు మరింత జీవశక్తిని అందిస్తుంది. ఇది ఒక గతి తార్కికమైన సామాజిక జీవశాస్త్ర సంబంధం. సామాజిక సాహిత్యోద్యమకారులకు ఈ సమన్వయ సమ్యక్ దృక్పథం అవసరం. పునాదికి ఉపరితలానికి పోటీ పెట్టి ఏ రెండో దాన్ని నిరాకరించకూడదు. వ్యక్తిగతమైన రాగద్వేషాలు, సంస్థాగతమైన భిన్నాభిప్రాయాలకు ఇందులో తావుండకూడదు. ప్రతి రచయిత తన గత వర్తమాన కాలపు సామాజిక చారిత్రక నేపథ్యాల నడుమ సాహితీ కృషి గావించినా అందులో స్వయం కృషి, క్రమశిక్షణ, సృజనాత్మకత తోడైతేనే రాణించగలుగుతాడు తప్ప ఎవరూ స్వయంభువులుగా ఉండరు. సాంఘిక సంస్కరణల పట్ల కందుకూరి వీరేశలింగానికున్నంత పట్టుదల, ఏకాగ్రత గల సాహిత్యకారుడు త్రిపురనేని రామస్వామి. ఆ రామస్వామి కొడుకుగా పుట్టిన గోపీచంద్కు కూడా ఇది వర్తిస్తుంది. ఈయన ప్రాచుర్యంలో ఉన్న రెండు సామెతల్ని వమ్ము చేశాడు. ఒకటి పండితపుత్ర పరమ సుంఠః అయితే మరొకటి పులి కడుపున మేక పుడుతుందా. గోపీచంద్ తనకున్న కుటుంబ నేపథ్యాన్ని ఆసరా చేసుకుని జిజ్ఞాసాపూర్వక స్వయం కృషితో, ప్రజ్ఞ, సృజనాత్మకతలతో తనదైన సాహితీయ వ్యక్తిత్వం గల రచయితగా అభివృద్ధి చెందాడు. తనకంటే ముందుగా కలం పట్టిన చలం, శ్రీపాద, తన తోటి తెనాలివాడు కొడవటిగంటి కుటుంబరావు, సమకాలికుడు మహీధర, తన తర్వాత వారైన శారద, కరుణకుమార, మా గోఖలే, వట్టికోట, ఇందరి మధ్యన విలక్షణమైన తన సాహితీ సృజనతో వినవ నిలవగలిగిన వాడు గోపీచంద్. ఆయన ఆలోచనా క్రమంలో మనకు భిన్నాభిప్రాయాలుండవచ్చు, కానీ సాహిత్య వ్యక్తిత్వం విస్మరించ వీలులేనిది. ఒక్కొక్కసారి నిర్దిష్టతకు నష్టం కలిగినా ఎంత సంక్లిష్టమైన విషయాన్నైనా అతి సులువుగా పాఠకులకు అర్థమయ్యేటట్టు సూటిగా చెప్పడం గోపీచంద్ ప్రత్యేకత. తన తొలి కథ పంతొమ్మిది వందల ముప్పై మూడులో రాసిన ఒలింపియస్లోనే ఆయన దాన్ని రుజువుపరుచుకున్నాడు. గోపీచంద్కున్న సాహిత్య దృక్పథం అభ్యుదయకరమైనది. వస్తు శిల్పాలలో వస్తువు కోసమే శిల్పమని, వినోదం సాహిత్య ప్రయోజనము కాకూడదని, సామాజిక మార్పుకు దోహదకారి కావాలని గోపీచంద్ చివరికంటా నమ్మారు, ఆచరించారు. అయితే ఆయన ప్రాపంచిక చింతనలో వచ్చిన మార్పులు సాహితీ వస్తువులోకి ప్రవేశించాయి. కానీ తన అతీత చైతన్యవాదాన్ని సాహిత్యంలో రూపమే ప్రధానమన్న శిల్పవాదంలోకి కుదించలేదు. ఆయన చాలా నవలల్లో కంటే కథలలో ప్రజాస్వామిక సంస్కృతికి దోహదం చేసే అంశాలు చాలా హెచ్చుగా ఉన్నాయి. హేతువాద చింతన, సాంఘిక వ్యత్యాసాలపై నిరసన, స్త్రీ పురుషుల సమానత్వ భావన, వాస్తవ జీవన చిత్రణ, వ్యక్తిత్వం గల స్త్రీ పురుషుల పాత్రలు, రద్దు కావాల్సిన మౌఢ్యాలు, బద్ధకాలు, పిరికితనాలు, జీవితపు మారుమూలల్లో లభించే విశిష్టాంశాలు, ఇలా ఎన్నో మనకు ఆయన కథల్లో దొరుకుతాయి. పాఠకులు మిగిల్చుకోవాల్సినవి తగినన్ని ఉన్నాయి. మనుషులకు సెక్స్ కంటే ఆకలి ప్రాథమికమనే అంశాన్ని విస్మరించిన వానిగా గుడిపాటి వెంకటచలంను చలం సృష్టించిన పాత్రల ఆధారంగా గోపీచంద్ చేసిన విమర్శ చాలా మౌలికమైనది. పంతొమ్మిది వందల అరవై రెండు ఫిబ్రవరిలో అష్టగ్రహ కూటమి గురించి చలం అభిప్రాయాలను తిరస్కరించిన వారిలో గోపీచంద్ ఒకరు. అయితే కోకు, శ్రీశ్రీలలాగా ఆధునిక విజ్ఞాన శాస్త్ర ప్రాతిపదిక మీద కాకుండా ఆధ్యాత్మిక తర్కంతో తిరస్కరించారు. ఆ కాలానికి తెలుగు పాఠకులకు ప్రపంచ జిజ్ఞాసులను తొలిగా పరిచయం చేసిన గోపీచంద్ తత్వవేత్తలు రచన విశిష్ట సమాచార గ్రంథమే కానీ తాను ఏ ప్రాపంచిక చింతన ఆధారంతో వాటిని రాసినాడో, అసలు తాత్విక సిద్ధాంత చర్చలకు ఉండి తీరవలసిన మౌలిక ప్రాథమికలేమిటో ఆయన అందులో చెప్పలేకపోయారు. గోపీచంద్ని తత్వవేత్తగా చెప్పేస్తున్న వారికున్న ప్రమాణాలు ఎలాంటివో కూడా మనకు తెలియవు. సామాజిక చింతనతో, తాత్విక జిజ్ఞాసతో ప్రారంభమై వైయక్తిక ధోరణితో ఆధ్యాత్మిక మత భావజాలంతో ముగిసిన ఆయన సాహితీ సామాజిక తాత్విక పరిణామక్రమం ఎన్నో మార్పులకు గురైన మాటైతే నిజమే గాని అవన్నీ అభివృద్ధికరమైనవిగా చెప్పలేం. చివరి రోజుల్లో కందుకూరి జంధ్యం తీసేసినట్టుగా త్రిపురనేని రామస్వామి తన పేరు చివర చౌదరి తీసేశారు, నాస్తికులైనారు. తన కాలం కంటే ఎంతో ముందుకు ఆలోచించి నడిచి సంఘాన్ని నడిపించారు. రామస్వామి నాటిన హేతువాద సాంఘిక విప్లవ బీజాలు ఆయన తర్వాత కాలపు కమ్యూనిస్టు ఉద్యమానికి నేపథ్యంగా నిలిచాయి. బ్రాహ్మణీయ ఫ్యూడల సంస్కృతి కోటలను బీటలు వార్చాయి. గోపీచంద్లోని పరిణామక్రమం దీనికి విరుద్ధంగా సాగింది. ప్రపంచ తత్వవేత్తలను అధ్యయనం చేసి తాను అనిర్దిష్ట మానవునిగా రూపొందాడు. ప్రజా ఉద్యమాలతో మమేకమై సాగే సంస్కరణలు అభివృద్ధి పదం వైపున నడుస్తాయి. అలాగే ప్రజాస్వామిక సంస్కరణలను కోరే ప్రజా ఉద్యమం విస్తరించి బలీయమవుతుంది. పాదార్థిక స్వీయాత్మక కారణాలతో వీటి మధ్య ఉండవలసిన గత తార్కిక సంబంధం తెగిన నాడు పునరుద్ధరణవాదమే ముందుకొస్తుంది. పాతకాలపు సాంప్రదాయక మత వ్యవస్థ కేంద్రాలైన కంచి, శృంగేరి లాంటి ఆధ్యాత్మిక పీఠాలతో పాటు అరవిందాశ్రమాలు, ప్రశాంతి నిలయాలు, సుందర చైతన్యవనాలు, దత్తపీఠాలు వెలుస్తాయి. వ్యక్తివాదులకు ఆత్మవంచన ఎక్కువ. అవసరమైతే వారికి జీవితాన్ని జూదంగా మార్చుకున్న వారికి ఇవి మనోవిశ్రాంతి మందిరాలుగా ఉంటాయి. సమాజంలోని క్షీణ విలువల సాంస్కృతిక తెట్టు లాంటి సినిమా రంగంలో దీన్ని బాగా చూడొచ్చు. విభిన్న మనస్తత్వాల వైవిధ్యపూరిత మానవ స్వభావాలను అర్థం చేసుకోవడానికి గోపీచంద్ సాహిత్యం ఉపయోగపడుతుంది. ఆధ్యాత్మికవాదులను ఆయన ఆధ్యాత్మిక దృక్పథం ఎంత ప్రభావితం చేయగలదో మనం చెప్పలేము. కానీ హేతువాద చింతనాపరులను, ప్రజాస్వామిక సంస్కృతి ప్రియులను బలంగా ప్రభావితం చేయగల రచనలు ఆయన సాహిత్యంలో తగినన్ని ఉన్నాయి. వీటిని మిగిల్చుకుని వర్తమాన భవిష్యత్ తరాల పాఠకులకు అందేటట్లు చూడవలసిన కర్తవ్యం ప్రగతిశీల శక్తులపై ఉంది. ఆ మేరకు గోపీచంద్ సాహిత్యాన్ని అధ్యయనం చేయవలసిన అవసరం ఉంటుందని భావిస్తున్నాం. ధన్యవాదాలు.